గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, నమస్కారం అందరికీ. అయితే మండే రోజు ఆల్ ఇండియా లెవెల్లో నేషనల్ డీవార్మింగ్ డే, అంటే నులి పురుగుల నివారణ దినోత్సవం ఎవ్రీ ఇయర్ ట్వైస్ జరుపుకుంటాము. అయితే ఈ ఈ ఇయర్లో ఆగస్ట్ లెవెన్త్ మండే వస్తుంది కాబట్టి one one year to nineteen years పిల్లలు, ఆ, స్కూల్ వెళ్ళిన, కాలేజ్ వెళ్ళిన వాళ్ళు, అవుట్ ఆఫ్ స్కూల్, అంగన్వాడీ పిల్లలందరికీ ను- ఆ టాబ్లెట్ టాబ్లెట్ ఆల్బెండజోల్ అనేది మనం మాత్ర వేస్తాము. అయితే మన మిర్దొడ్డి మండల్ కింద five thousand seven hundred and forty two పిల్లలు మేము లైన్ లిస్ట్ తీసుకున్నాము. వాళ్ళందరికీ మాత్రలు వేయడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ సహకరించి ఆ రోజు మంచిగా ఫుడ్ తిని పంపి తినిపించి పంపిస్తే మంచిది. హాస్టల్ అయితే మేము చూసుకుంటాము, వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇంటి నుంచి వచ్చే పిల్లలకు మంచి ఆ రోజు ఫుడ్ ఆ, తినిపించి, టిఫిన్ చేయించి, ఒక water bottle, fresh water bottle ఇచ్చి పంపిస్తే మంచిగా ఉంటుంది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆబ్సెంట్ కాకుండా పిల్లల్ని చూసుకుంటే మంచిది. Thank.